నర్సాపురం పార్లమెంట్ పరిధిలో అరుదైన రాజకీయ దృశ్యాలు కనిపించాయి. భీమవరం మండలం రాయలం గ్రామంలోని జరిగిన పొలిటికల్ మీటింగ్లో bjp ఎంపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మతో పాటు నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు కూడా పాల్గొన్నారు. ఎంపీ సీటుపై రగడ నెలకొన్న తరుణంలో ఇలా ఇద్దరు నేతలు ఒకే వేదికపై కనిపించడం అరుదైతే ఒకరినొకరు ఆలింగనం చేసుకుని సభకు హాజరైన వారికి కనువిందు చేశారు. అయితే bjp ఎంపీ అభ్యర్థి వర్మ సమక్షంలోనే ట్రిపుల్ ఆర్ చేసిన కామెంట్స్ చర్చకు దారితీస్తున్నాయి. తాను ఎంపీగా పోటీ చేస్తానో ఎమ్మెల్యేగా బరిలో ఉంటానో రెండు రోజుల్లో తేలిపోతుందన్నారు. అంతేకాదు, వర్మ సైతం ఎంపీగానే బరిలో ఉంటారో లేక ఎమ్మెల్యేగా పోటీ చేస్తారో కూడా క్లారిటీ వస్తుందని ట్రిపుల్ ఆర్ చెప్పుకొచ్చారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఏదైనా ఉంది, ఎవరైనా ఉంటే నాకు మంచి మిత్రుడు, నా క్లోజ్ ఫాలోవర్, ఎవరు అభ్యర్థులైనా కూటమి అభ్యర్థులు అందరూ ఒకటే. ఆయన గ్లాసు, నేను సైకిల్, ఇది పువ్వు, మూడు గుర్తులు ఒకటే కాబట్టి మీకు ఒక గుర్తున్న దగ్గర ఇంకో గుర్తు కనపడదు. పువ్వు ఉంటే పువ్వు కొట్టండి, గ్లాసు ఉంటే గ్లాసు కొట్టండి, సైకిల్ ఉంటే సైకిల్ కొట్టండి, ఫ్యాన్ జోలికి మటుకు వెళ్ళకండి. సో కాబట్టి కూటమి అభ్యర్థుల్ని బ్రహ్మాండంగా గెలిపించుకుని ఆ దుష్టుడి పీడ దయచేసి మనం అందరం వదిలించుకోవాలి.
రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి, ఇద్దరు నేతలు కలిసి ఒకే వేదికపై కనిపించారు, మరి ట్రిపుల్ ఆర్ చేసిన కామెంట్స్ ని ఎలా చూడాలి?
సౌజన్య, అటు ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు అడుగు పెట్టినప్పటి నుంచి కూడా రోజుకు రకమైనటువంటి చర్చకు తెరలేపుతోంది. అటు నర్సాపురం పార్లమెంట్ కాకపోతే ఉండి అసెంబ్లీ నుంచి ఆయన పోటీ చేస్తారని వచ్చిన సమాచారం మేరకు ఆయన ఉండి అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు భీమవరంలో కూడా ఇప్పటికే పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. తెలుగుదేశం పార్టీ తరపున ప్రతినిధిగా కూడా ఆయన హాజరవుతున్నారు. అయితే ఎంపీనా ఎమ్మెల్యేనా అనేది ఇంకా ఖరారు కాకపోయినప్పటికీ కూడా నిన్న భీమవరం నియోజకవర్గం రాయలంలో నిర్వహించినటువంటి ఆత్మీయ సమావేశంలో tdp, bjp, జనసేన నేతలు అందరూ కూడా పాల్గొన్నారు. భీమవరం జనసేన అభ్యర్థి అంజిబాబుతో పాటు నర్సాపురం పార్లమెంటరీ అభ్యర్థి bjp నేత శ్రీనివాస వర్మ, అలాగే tdp లో చేరినటువంటి రఘురామకృష్ణరాజు ముగ్గురు నేతలు కూడా పాల్గొన్న తరుణంలో రఘురామకృష్ణరాజు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చర్చనీయాంశంగా మారాయి. ఇంకా తాను ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తానో తెలియలేదు, ఇరవై రెండవ తేదీ నామినేషన్ వేస్తున్నానంటూ ఆయన ప్రకటించడం, ఆ పక్కనే ఎంపీగా అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస వర్మ ఉండడంతో ప్రస్తుతం చర్చకు తెరలేపినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇంకా తాను ఎంపీనా ఎమ్మెల్యేని ప్రశ్నార్థకంగా ఉంచడంతో ఆ ఎంపీగానే ప్రచారం చేస్తున్నటువంటి శ్రీనివాస వర్మ ఓవైపు పాజిటివ్ గా రియాక్ట్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. వెంటనే నా రఘురామకృష్ణరాజును ఆయన ఆలింగనం చేసుకున్నటువంటి సందర్భం కూడా ప్రస్తుతం అయితే అందరిలో కూడా చర్చకు తెరలేపినటువంటి పరిస్థితి ఉంది. దీంతో తాను ఎంపీగా పోటీ చేస్తే శ్రీనివాస్ వర్మ ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, లేదా తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే శ్రీనివాస్ వర్మ ఎంపీగా పోటీ చేస్తారంటూ కూడా రఘురామకృష్ణరాజు ఒక ప్రశ్నార్థకమైనటువంటి వ్యాఖ్యలను కూడా చేయడంతో ప్రస్తుతం నరసాపురం పార్లమెంట్ రాజకీయాల్లో కూడా కూటమిలో చర్చకు తెరలేపినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ఈయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది కూడా ఇంకా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇరవై రెండవ తేదీ నామినేషన్ మాత్రం ఖరారైంది, ముహూర్తం పెట్టారు పండితులు అంటూ కూడా ఆయన చెప్పడంతో దీనికి సంబంధించి అధిష్టానం నుంచి వచ్చేటువంటి ప్రకటన కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. సౌజన్య,
అంటే ట్రిపుల్ ఆర్ చేసిన కామెంట్స్ పై bjp నేతలు ఏమంటున్నారు భార్గవ్?
బీజేపీకి సంబంధించి శ్రీనివాస్ వర్మ స్వయంగా ఈ వేదిక మీద పాల్గొనడంతో ఒకే వేదికపై అటు నర్సాపురం సిట్టింగ్ ఎంపీ అలాగే ఎంపీగా పోటీ చేసినటువంటి bjp అభ్యర్థి ఇద్దరు కూడా ఉన్న తరుణంలో bjp నేతలందరూ కూడా చర్చకు తెరలేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు నర్సాపురం పార్లమెంటరీ స్థాయిలో శ్రీనివాస్ వర్మ వద్దు అంటూ కూడా ఇప్పటికే కూటమిలో ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థులు అధిష్టానాలకు మొరపెట్టుకున్నారు. రఘురామకృష్ణరాజు అయితే ఆ చరిష్మా గానీ లేదంటే ఆర్థికంగా అండగా ఉంటుందంటూ కూడా అధిష్టానం వద్ద నేతలు మొరపెట్టుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఇటీవలే కేంద్రం నుంచి వచ్చినటువంటి టీడీ bjp జాతీయ నేతలందరూ కూడా శ్రీనివాస్ వర్మే పోటీ చేస్తున్నారంటూ తేల్చి చెప్పేశారు. ఇంకా మరోసారి కూడా ఈ విధంగా ఎంపీనా ఎమ్మెల్యేనా తెలియలేదంటూ రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలు చేయడంతో అటు bjp శ్రేణులందరూ కూడా కాస్త గరంగరంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే bjp పెద్దలే ఈ రోజు శ్రీనివాస్ వర్మను ప్రకటిస్తే మళ్ళీ ఎంపీనా ఎమ్మెల్యేనంటూ ఎందుకు ఈ ప్రశ్నార్థకం అంటూ కూడా వారు చర్చించుకుంటున్నారు. శ్రీనివాస్ వర్మ మాత్రం ఎటువంటి నెగిటివ్ రియాక్ట్ కూడా లేకుండా పాజిటివ్ గా ఆయన ఆలింగనం చేసుకోవడం, మీరు ఎలా అంటే అలా అన్నట్టు కూడా రఘురామకృష్ణరాజుతో ఆయన సన్నిహితంగా ఉండడం కూడా ఈ రోజు అటు bjp క్యాడర్ లో కూడా కాస్త అయోమయానికి గురి చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. వర్మ ఎంపీ అభ్యర్థి అంటూ ఇప్పటికే ప్రచారాన్ని పెద్ద ఎత్తున కూడా కొనసాగిస్తున్నారు. మరి అసెంబ్లీకి మాత్రమే రఘురామకృష్ణరాజు పరిమితం అవుతారంటూ చర్చ ఉంది. ఈ తరుణంలో ఈ వ్యాఖ్యలు ఖచ్చితంగా అటు bjp ఇటు tdp తో పాటు జనసేన శ్రేణులను కూడా గందరగోళానికి గురి చేస్తున్నాయి. దీనికి సంబంధించి అధిష్టానాలు మాత్రమే స్వయంగా ప్రకటన చేస్తే గానీ రఘురామకృష్ణరాజు సీటు వ్యవహారంలో ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు. సౌజన్య,
అంటే ఎంపీగా కాకుండా ఎమ్మెల్యే సీటు తీసుకోవడానికి bjp నేతలు సిద్ధంగా ఉన్నారా? అసలు దీని మీద శ్రీనివాస్ వర్మ ఏమైనా కామెంట్స్ చేశారా?
అయితే శ్రీనివాస వర్మ మాత్రం ముందు నుంచి కూడా తాను ఎంపీగానే పోటీ చేస్తాను, కేంద్రంలో bjp ఉంది, గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా ఆయన పార్లమెంటరీ స్థాయిగా bjp ఒంటరిగా వెళ్ళినప్పుడు కూడా పోటీ చేశాను, దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కూడా bjp కోసం కష్టపడుతున్నాను, దాదాపు ఎన్నో ఏళ్లుగా పార్టీ కోసం ఎంతో ఆర్థికంగా కానీ లేదంటే శారీరకంగా కానీ తాను కష్టపడి పనిచేశానంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలోనే ఎంపీగా బహిరంగంగా bjp పెద్దలు, జాతీయ నేతలు ఆయన పేరును ప్రకటించడం జరిగింది. ఇప్పటికే అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో అందరినీ కూడా కలుపుకుంటూ ఆయన ముందుకు వెళ్తున్నారు. కూటమిలో విజయం తనదే అంటూ కూడా ధీమాగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇటీవలే tdp అధినేత నారా చంద్రబాబు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు వచ్చిన సందర్భంలో కూడా బహిరంగంగా ఆయన ఎంపీ అభ్యర్థిగా బీజేపీకి ఓటు వేసి కమలం గుర్తును గెలిపించాలంటూ కూడా శ్రీనివాస్ వర్మ కోసం మద్దతుగా వారు ప్రకటించడం జరిగింది. ఈ తరుణంలో ఎట్టి పరిస్థితుల్లో ఆయన వెనక్కి తగ్గేదైతే కనిపించేటువంటి పరిస్థితి లేదు. కేవలం రఘురామకృష్ణరాజు ఉండి అసెంబ్లీ నుంచి పోటీ చేస్తానని భయంగా చెప్పుకోలేకనే, అలా చెప్పుకుంటే కనుక tdp లో మరిన్ని విభేదాలు ఇప్పటికే రగులుతున్నాయి కాబట్టి ఆ విభేదాలు ఇంకా పెద్దది అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎంపీనా ఎమ్మెల్యేనా క్వశ్చన్ మార్క్ పెట్టారనేది కూడా వీరు ప్రచారం చేసుకుంటున్నారు bjp శ్రేణులు. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో bjp ఎంపీగానే తాను పోటీ చేస్తారంటూ కూడా శ్రీనివాస్ వర్మ స్పష్టం చేస్తూ తన కేడర్కు ధీమా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.